జో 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 జో. నీలాల కన్నులకు నిదురొచ్చే జోజో, నువ్వు చేసే అల్లరికి అలుపొచ్చే జోజో, నీ నీలి ముంగురులు నిమిరేను జోజో, నీ పాల బుగ్గలపై ముద్దిస్తా జోజో జో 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 జో. చిరుగాలి వీచేను మెల్లమెల్లగా, వెన్నెల్లు కురిసేను చల్ల చల్లగా. చిరుగాలి వీచేను మెల్లమెల్లగా, వెన్నెల్లు కురిసేను చల్ల చల్లగా. ఆటల్లో అలుపంత తీరేనుగా, ఆటల్ల అలుపంత తీరేనుగా. నిదురించు నిదురించు నువ్వు హాయిగా, ఈ అమ్మ ఒడిలో నులివెచ్చగా. జో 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 జో. నా కలల రూపానివే నీవు కన్నా, నా ఆశ తీరానివే నువ్వు చిన్న, నాలేమిలో కలిమి నీవేరా నాన్న, నా మోములో నవ్వు నువ్వేర కన్నా. అందాల లోకాలు మనవేనురా, అందాల లోకాలు మనవేనురా, ఆనందమంతా మనదేనురా. జోజోల పాడేను నిదురించరా, నీలాల కన్నులకు నిదురొచ్చే జోజో, నువ్వు చేసే అల్లరికి అలుపొచ్చే జోజో, నీ నీలి ముంగురులు నిమిరేను జోజో, నీ పాల బుగ్గలపై ముద్దిస్తా జోజో జో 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 జో.